నమస్తే అన్న. chandrababu naidu గారు నేను వస్తే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు. ఉద్యోగం ఇవ్వని పక్షంలో నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు. ఈరోజు ఉద్యోగాలు ఇచ్చారా, నిరుద్యోగ వృత్తి ఇచ్చారా?
ఏది లేదు కదా, నిరుద్యోగం లేదు, వృత్తి లేదు, రెండు లేదు. కాకపోతే యూత్ ఏంటంటే పాపం నమ్మారు, నమ్మి ఓట్లేశారు, నమ్మిన అందరికీ ఈ కూటమి ప్రభుత్వం అందరికీ గూటం పెట్టారు. అది అంతకంటే ఏం లేదు.
కానీ గతంలో pawan kalyan గారు మాట్లాడితే ఊగిపోయి మాట్లాడేవారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ ఎలక్షన్ ముందు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే నాదే బాధ్యత అన్నారు. ఈరోజు pawan kalyan గారు ఏం మాట్లాడుతున్నారు?
ఏముంది, ఏదో ఏదో కోతికి గత చిప్ప దొరికినట్టు దొరికింది ఒక ఎమ్మెల్యే, ఆ మినిస్టర్ అయ్యిండు. లేకపోతే ఆడ పడుకోవటం హైదరాబాద్లో, లేకపోతే రావటం, ఆ ప్రెస్ మీట్ పెట్టడం, మళ్ళీ పోయి పడుకోవటం. అది ఆయన పరిపా ఆయనకు ఆయనకు చిక్కింది చిప్ప ఒకటి, ఆ చిప్పతోటి బతుకుతున్నాడు, అంతకంటే ఏమీ లేదు.
కానీ పవన్ pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి జనసేన వాళ్ళ గట్రా మాట్లా ఏందంటారు? అంత ఒక ఎక్స్ సీఎంని కాస్త చాలా విమర్శలు చేస్తున్నారు కూడా. దేని గురించి?
అది చేస్తుంటారండి వాళ్ళు. వాళ్ళు విమర్శలు చేయటానికి వాళ్ళకు చేతనేం చేయ, చెప్పింది చేయండి చాలు, విమర్శలు తర్వాత చేద్దరు. జగన్మోహన్ రెడ్డి మీద ఆయన ఏం చెప్పాడు, ఆయన ఏం చేశాడు పరిపాలన, మీరేం చెప్పారు, మీరేం చేస్తున్నారు పరిపాలన, అది గమనించుకొని పరిపాలన చేయండి.
జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదు కాబట్టి పదకొండు ఇచ్చారు, మేము అన్నీ చేస్తున్నాం అని చెప్పి పదిహేను ఏళ్ళు ఈ బంధం కొనసాగుతుందని కూడా చంద్రబాబు ఇది నారా లోకేష్ pawan kalyan అంటున్నాడుగా.
సరే, నువ్వు మీరు చెప్పింది కరెక్టేనండి. జగన్మోహన్ రెడ్డి ఏం చేయకనే పదకొండు ఇచ్చారు, అది ప్రజలకు తెలుసు. సరే, ఆ రోజు కులాలు మతాలు అన్నీ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకనే బీజేపీతో మీరు పొత్తు పెట్టుకొని వ్యవహారం చేసి ఏదో ఈవీఎంలు అది అని చెప్తున్నారు. అది ఎంతవరకు నాకు తెలియదు కరెక్ట్గా. అందువల్ల మీ వాళ్ళు ఊరక మాట్లాడటం తప్పితే పరిపాలన చేతగాని దద్దమ్మలు నాకు తెలిసి.